Ram Talk తిరిగి స్వాగతం. priyanka gandhi parliament రంగ ప్రవేశం ఖరారైంది. అఫ్కోర్స్ వయనాడు ఎన్నిక అనేది ఫార్మాలిటీ తప్పితే అదేం పెద్ద ఆటోమేటిక్, అది అందరికి తెలిసిందే, ఆవిడ ఖచ్చితంగా గెలుస్తుంది వయనాడులో. కాకపోతే ఏంటంటే తను యూపీ నుంచి కనుక గెలుసుంటే అది ఇంకా బాగుండేది. ఎవరికైనా యు ఢిల్లీ అనేది వయా యూపీ అనేది చాలా ఇంపార్టెంట్. అందరూ ఊహించింది ఏంటంటే పోయిన జనరల్ ఎలక్షన్స్లోనే రాయబరేలీ నుంచి ప్రియాంక గాంధీ, అమేథీ నుంచి రాహుల్ గాంధీ పోటీ చేస్తారని జనం ఊహించారు. మరి మధ్యలో ఏం జరిగింది వాళ్ళిద్దరి మధ్య? ఎందుకు ప్రియాంక గాంధీ పోటీ చేయలేదు ఆ రోజు? తెర వెనుక కథలేంటనేది రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. అవి మీ ఊహలకు వదిలిపెడుతున్నాను నేను. కాకపోతే ఇప్పుడు మనకి సమస్య ఏంటంటే రాహుల్ గాంధీతో పాటు సోనియా గాంధీ రాజ్యసభలో ఉన్నా ఇంకా it it is a fading story కాబట్టి దాని గురించి మనం పెద్ద మాట్లాడుకోవాల్సింది ఏం లేదు. కానీ రాహుల్ గాంధీ మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడే రంగప్రవేశం చేశాడు. దురదృష్టవశాత్తు అది క్లిక్ కాల congress కి. చూసాం నలభై నాలుగు, యాభై రెండు, ఇప్పుడు తొంభై తొమ్మిది. రెండోది మీకు అదే మీరు ప్రియాంక గాంధీ చూడండి. ప్రియాంక గాంధీ రీసెంట్ ఎంట్రీ, అంత పాత కాదు రాహుల్ గాంధీ లాగా. తను తనకి ఏంటంటే ఇద్దరికి ఉన్నటువంటి తేడా ప్రైమా ఫేసి మనకు అర్థమవుతుంది ఏంటంటే తను అందరితోటి మింగిల్ అవుతుంది. ఎన్నికల ప్రచారంలోకి వెళ్ళినా అతను తను చాలా ఎప్పుడు నవ్వుతా మాట్లాడుతూ యాంగ్రీ మ్యాన్ కాదు రాహుల్ గాంధీ లాగా. రాహుల్ గాంధీ అసలు మీటింగ్లో నెగటివ్గానే మాట్లాడతాడు ఎప్పుడు, దేశాన్ని గురించి, పార్టీల గురించి, సమాజాన్ని గురించి. తర్వాత యాంగ్రీ మ్యాన్ ఆ పేరు వచ్చేసింది ఆయనకి. అదే ప్రియాంక గాంధీ అట్లా కాదు. ప్రియాంక గాంధీ అంటే లోకల్ ఇష్యూస్ని ఎక్కువ టచ్ చేస్తూ ఉంది రాజకీయాల కన్నా కూడా. తర్వాత తను మొత్తం ఎప్పుడు నవ్వుతానే మాట్లాడుతూ ఉంది. సో కాబట్టి ఇద్దరు పర్సనాలిటీస్లో చాలా తేడా కనపడుతుంది. ఎందుకంటే ఆవిడ జనమైతే ఆవిడలో వాళ్ళ నాయనమ్మని చూసుకుంటున్నారు. అఫ్కోర్స్ ఇంతవరకు ఇద్దరు కూడా అసలు ప్రూవ్ చేయడానికి ఏం లేదు కరెక్ట్గా చెప్పాలంటే, ఎందుకంటే అధికారంలోకి ఎక్కడా రాలేదు కాబట్టి అది లేదు. అధికారంలోకి రావటానికి నాయకత్వ లక్షణాలు, సామర్థ్యత, వీటిని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఆవిడేం తక్కువ కాదు. హిమాచల్ ప్రదేశ్ మరి ఎన్నికల్లో రాహుల్ గాంధీ పాదయాత్రలో ఉంటే తనే ఎక్స్క్లూజివ్గా క్యాంపెయిన్ చేసింది. హిమాచల్ ప్రదేశ్లో congress అధికారంలోకి వచ్చింది.
నిన్నటికి నిన్న జనరల్ ఎలక్షన్స్లో కూడా రాజస్థాన్ మొత్తం కూడా ప్రియాంక గాంధీ ప్రధానంగా ప్రచారం చేసింది, మంచి రిజల్ట్స్ వచ్చినాయి అక్కడ కూడా. సో కాబట్టి ఆవిడ వరకు అఫ్కోర్స్ అంతకుముందు యూపీలో ఇన్ఛార్జిగా ఉంది, కానీ అప్పుడు రిజల్ట్స్ రాలేదు. సో మొత్తం మీద ఏంటంటే ఇద్దరిలో పోల్చుకోవటం అనేది వాస్తవానికి ఇప్పుడు మొదలైద్ది. ఇవన్నీ మనం తెర వెనుక మనం మాట్లాడుకునే ఎనలిస్టులుగా మనం మాట్లాడుకుంటాం. ప్రజలు ఎప్పుడు మాట్లాడుకుంటారంటే రేపు parliament లో ప్రియాంక గాంధీ రంగప్రవేశం చేసిన తర్వాత ఆవిడ parliament లో మాట్లాడిద్ది, రాహుల్ గాంధీ parliament లో మాట్లాడతాడు. సో కాబట్టి ఇద్దరిని కంపేర్ చేయటం మొదలు పెడతారు, చాలా ఇంపార్టెంట్ ఇది. సో కాబట్టి ఏంటి, congress లోనే రాహుల్ గాంధీనా ప్రియాంక గాంధీనా అనేది ఎవరు నాయకులు అనేది చూజ్ చేసుకోవటం అనేది మొదలు పెడతారు parliament కి ఎంటర్ అయిన తర్వాత. సో కాబట్టి ఇది ఎందుకు చాలా ప్రాముఖ్యత ఉందని చెప్పి చెప్తున్నానంటే, రేపు రాహుల్ గాంధీకి వాళ్ళ పరిస్థితి ఏంటంటే మోడీ కాదు ఛాలెంజ్ ఆయనకి, ఆయనకు ఛాలెంజ్ వాళ్ళ చెల్లెలు ప్రియాంక గాంధీ. ఇది ప్రశాంత్ కిషోర్ ఎప్పుడో చెప్పాడు. సో కాబట్టి ఏంటి, ఇప్పటిదాకా మూడు పవర్ సెంటర్స్ ఉన్నాయని అనుకుంటున్నారు congress లో, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ. ప్రియాంక గాంధీ అంత పవర్ఫుల్ కాకపోయినా ప్యారలల్ పవర్ సెంటర్గా ఒకటి ఉందని అనుకుంటున్నారు. ఇప్పుడు అది పవర్ఫుల్ పవర్ సెంటర్గా మారే అవకాశాలు మెండుగా కనపడుతున్నాయి. ఇది ఇప్పుడు ఇది నా దృష్టిలో ఏంటంటే ఇది ఒక విధంగా congress కు మంచిదని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు రాహుల్ గాంధీని దాదాపు రెండు దశాబ్దాలను చూస్తున్నారు, సక్సెస్ కాల, ఫెయిల్యూర్ ఒక విధంగా. నిన్న కూడా ఏదో అందరూ ఏదో పైకెత్తుతున్నారు తప్పితే వంది మాగతలు, వాస్తవానికి అతను ఫెయిల్యూర్ అండి మొన్న కూడా. ఎందుకంటే తొంభై తొమ్మిది సీట్లు రావటం, మూడోసారి కూడా తొంభై తొమ్మిది వచ్చిన తర్వాత ఆయన ఎట్లా సక్సెస్ అవుతాడు? ఇది కాక కాబట్టి ఆయన ఫెయిల్యూర్ టైంలో ప్రియాంక గాంధీ, నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఒక ఎక్స్పెరిమెంట్ ప్రియాంక గాంధీతో చేయాలి. చేస్తే రిస్క్ తీసుకున్నా ఒకవేళ అది సక్సెస్ అయిందనుకోండి, congress గట్టి పార్టీగా, ప్రధాన పార్టీగా ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, గట్టి పోటీ ఇచ్చే అవకాశం ఉంటుంది బీజేపీకి. సో కాబట్టి ప్రియాంక గాంధీ పార్లమెంటు రంగప్రవేశం దానికి రంగాన్ని సిద్ధం చేస్తుందా అని ఇవాళ అనిపిస్తాం. అంటే ఇంత మాత్రాన ఏదో ఒకవేళ ప్రియాంక గాంధీ సక్సెస్ అయిన తర్వాత అను అయ్యింది అనుకున్నాం, అయినంత మాత్రాన ఆటోమేటిక్గా ఏదో ఆవిడ మోహిడిని దించేసి అధికారంలోకి వస్తుంది అనేటువంటిది ఇవాళకైతే అటువంటి అటువంటిది నాకు ఎక్కడా కనపట్ల. ఎందుకంటే ఈ రోజుకి పాన్ ఇండియా రెండు మొన్న ఎన్నికల్లో జరిగిన ప్రధాన మార్పు ఏంటంటే, గుణాత్మక మార్పు ఏంటంటే బీజేపీ పాన్ ఇండియా పార్టీకి ఎదిగింది.
దక్షిణాదిని ఎదిగింది, తూర్పును ఎదిగింది, ఒకనాడు లేని ఈ రెండు ప్రాంతాల్లో ఇవాళ ఎదిగింది. వచ్చే ఎన్నికల నాటికి అక్కడ ఇప్పటికన్నా కాంగ్రెస్ని మించిపోయి, అక్కడ ఇప్పటికే కాంగ్రెస్కి మించింది, సింగిల్ లార్జెస్ట్ పార్టీయే, కానీ దాన్ని మించిపోయేటువంటి పరిస్థితులు ఇవాళ దక్షిణాదిన తూర్పును కూడా వస్తే, కాబట్టి రేపు ఇరవై ఇరవై తొమ్మిది ఎలా ఉంటాయి అనేది it is too early to say. ముఖ్యంగా మోడీని, బీజేపీని, ఆర్ఎస్ఎస్ని తక్కువ అంచనా వేస్తే ఎవరైనా పప్పులో కాలేసినట్టే. కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగు గుణపాఠాలు నేర్చుకొని తిరిగి మళ్ళా ఎలా బలవంతం కావాలో వాళ్ళకి తెలిసినంతగా విద్య ఎవరికి తెలియదు. సో కాబట్టి ఇరవై ఇరవై తొమ్మిది గురించి వాళ్ళు మాట్లాడలేము, congress వరకే మాట్లాడచ్చు. congress కనీసం ఒక మంచి గట్టి పార్టీగా తిరిగి ఎదగాలంటే ప్రియాంక గాంధీతోటి కొత్త ఎక్స్పెరిమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే ఆవిడకున్నటువంటి ఒకే ఒక డ్రాబ్యాక్ ఏంటంటే తనకి తన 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 భర్తే తన డ్రాబ్యాక్. రాబర్ట్ వద్రా తన మీద అవినీతి ఆరోపణలు ఎక్కువ ఉన్నాయి, జనంలో అతనంటే లైకింగ్ కూడా లేదు, ఇష్టపట్టలేదు జనం రాబర్ట్ వద్రాని. సో కాబట్టి అతని అవినీతి ఆరోపణలు క్రిస్టలైజ్ అయితే ఆయన్ని ఈవిడ డిఫెండ్ చేస్తే అది రేపొద్దున ఈవిడికి చాలా గుదిబండలాగా మారేటువంటి అవకాశం కనపడతా ఉంది. ఇప్పటికి అయితే నాకైతే అనిపిస్తుంది ఏంటంటే ఇవాళకైతే అది తప్పితే ఆవిడకున్న ఇంకొక అవరోధం ఏదన్నా ఉంది అని అనుకుంటే అసలు రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీని స్మూత్గా స్వతంత్రంగా ఎదగటానికి ఎలో చేస్తాడా లేదా అది ఇంటర్నల్ మ్యాటర్స్. చాలామంది దీని మీద చాలా చెప్పుకొస్తూ ఉన్నారు. సో కాబట్టి ఏం జరుగుతుందో చెప్పలేం. నిజం చెప్పాలంటే ఇవాళ ఇది ఆరంభం మాత్రమే, ప్రియాంక parliament ఎంట్రీ అనేది ఆరంభం మాత్రమే. ఆవిడ రాహుల్ గాంధీ కన్నా మించి ఆదరణ పొందుతుందా జనంలో? రెండోది, రాహుల్ గాంధీ మరి దాన్ని ఎలా స్వీకరిస్తాడు ప్రియాంక గాంధీకి ఆదరణ పెరిగేటట్టయితే? సో కాబట్టి ఇవన్నీ డెవలపింగ్ స్టోరీస్, ఇవి డైనమిక్గా ఉంటాయి. సో కాబట్టి వాస్తవంగా ఇవాళే మొదలైంది. Only time will tell Priyanka Gandhi భవితవ్యం ఎలా ఉంటుంది అనేది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.